వారు లాస్ట్లో చాలా మాటలు వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఏంటి సౌండ్ సిస్టము, ఆర్కెస్ట్రా మొత్తం అంతా వాళ్ళదే ఖర్చు. ఇంచుమించు మరి ఆ మీటింగ్ మనం పెట్టాలంటే ఎంత లేదన్నా ఒక 15,000 20,000 అవుతుంది. ఆ ఆర్కెస్ట్రాకి, ఆ సౌండ్కి, వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఎక్విప్మెంట్స్కి అన్ని లైటింగ్స్కి కూడా చాలా ఖర్చు అవుతుంది. మేము చెప్పాం, అయ్యా మా దగ్గర చాలా చిన్న సౌండ్ ఉందండి, మరి ఈ సౌండ్ పెడదామంటే పెడతామండి అని చెప్పాం. లేదు లేదండి, మీ సౌండ్ ఏమొద్దు, మా దగ్గర ఇవన్నీ తీసుకొస్తామని చెప్పారు. మరి లైట్లు కూడా వాళ్ళే తెచ్చారు. నిజంగా కుర్చీలు కూడా వాళ్ళే తెచ్చారు, బరకాలు కూడా మన చర్చిలోని వాడలేదండి, అన్నీ వాళ్ళు తెచ్చుకున్నారు. ఇంకొక విషయం చెప్పమంటారా, మంచినీళ్ళు కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. మంచినీళ్ళు ఏర్పాటు చేస్తామని అంటే, లేదండి పాస్టర్ గారు మీరు ఏమి ఇబ్బంది పడొద్దండి, మేమే తెస్తామండి అని వాళ్ళు అన్నీ ముందే నాకు చెప్పేశారు. అయితే భోజనం కూడా వాళ్ళే తెచ్చేసుకుంటానని చెప్పారు. అయితే ఒక 2 రోజుల ముందు నాకు ఒక ఆలోచన వచ్చింది. వారు ఎంతో కష్టపడి ప్రయాసపడి మన ప్రాంతానికి వచ్చి వారు మరి సువార్తను ప్రకటిస్తున్నారు. మరి బైబిల్లో ఒక మాట ఉంది కదా, ఆతిథ్యం చేయక మరువకము అని. మరి వారు మన ప్రాంతాన్ని ప్రేమించి మన ప్రజలను ప్రేమించి వారు ఎంత కష్టపడినప్పుడు వారికి మనము మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోయి కనీసం గుప్పెడు అన్నం కూడా వారికి పెట్టలేకపోతే ఎలాగని ఒక ఆలోచన వచ్చింది. నా దగ్గర అయితే ఒక్క రూపాయి లేదండి, ఒక్క రూపాయి లేదు. నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశాను, అయ్యా మేము భోజనం ఏర్పాటు చేస్తాము, చారుని తర్వాత రైసు పులిహార ఏర్పాటు చేస్తామని చెప్పాం. పులిహార అయితే మీకు ఎక్కువైపోద్దండి పాస్టర్ గారు, చారు పెట్టండి అన్నారు. ఉత్తు చారు ఏం తింటారని మళ్ళా అనుకుని సరే అండి ఏదో కాయగూర వండుదాంలేండి అనుకున్నాం. కాయగూర వండిన తర్వాత మళ్ళీ సరిపోతే చారు పెడదామని అనుకుని నాకు నేనుగా డిసైడ్ చేసుకున్నాను. మిమ్మల్ని ఎవరిని అమౌంట్ అడగలేదు. ఏంటి అమ్మ మరి భోజనాలు పెడుతున్నాను, మీరు మనిషికి ఒక 1000 రూపాయలు ఇవ్వండి, 500 ఇవ్వండి, ఎవరిని అడగలేదు. నా దగ్గర కూడా ఒక్క రూపాయి లేదు. ఏంటి మొత్తం మీద భోజనాలు చేద్దామని డిసైడ్ అయిపోయి మరి ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే నాకు ఒక ఆలోచన ఉంది, మీరందరూ కూడా ప్రతి వారం గుప్పిడి బియ్యం తీసుకొస్తున్నారా? అవన్నీ కూడా మీరు ఏం చేస్తున్నారు? దేవుని సన్నిధిలో మన ముందున్నటువంటి ఆ బకెట్లో వేస్తున్నారు. నేను అవి చూశాను అండ్ ఆ బకెట్కి సరిసగంగా ఉన్నాయి ఆ బియ్యం. ప్రియరా, అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈ బియ్యం అంతా కూడా మనం వాళ్ళకి భోజనం పెడదాం, దేవుడికి ఇచ్చింది కదా అని ఆలోచన చేసినప్పుడు ప్రియరా ఏంటి వాళ్ళు నిజంగా భోజనం పెట్టినప్పుడు వాళ్ళు తిని చాలా సంతోషించారు. లాస్ట్లో నా గురించి చాలా చెప్తున్నారు, అయ్యో మేము భోజనాలు వద్దని చెప్పాము, అయినా పాస్టర్ గారు భోజనం పెట్టారు, చాలా చిన్న సంఘం, ఎందుకు పాస్టర్ గారు భోజనాలు పెడుతున్నారని చెప్పామన్నారు. నేను అంటాను, భోజనాలు నేను పెట్టలేదండి, మనం అందరూ పెట్టాం. వాళ్ళకి అది తెలియక నేనే పెట్టానేమో అనుకుంటున్నారు. అంటే మన చర్చిలోకి ఇచ్చినటువంటి ఆ బియ్యమే మరి లాస్ట్లో ఏదో ఇంకొక 10 కేజీలు ఎన్నో తక్కువ వచ్చాయంటే అవి మా ఇంట్లోని తీసుకొచ్చి మరి పెట్టాను తప్ప ఏంటి ఆ భోజనాల కార్యక్రమము, ఆ భోజనాల్లో మన అందరి హస్తాలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరి నేను ఒక్కడినైతే అది చేయలేను, ఎందుకంటే నా దగ్గర కూడా ఒక్క రూపాయి లేదు. మరి మీరందరూ తీసుకొచ్చేటువంటి ఆ గుప్పెడు బియ్యమే మరి నిన్నటి దినాన్న వాళ్ళందరి ఆకలి తీర్చింది. ఇంచుమించు ఏండి నేను కౌంటింగ్ చేశాను, 95 మంది వచ్చారండి.
95 మంది వచ్చారు. కానీ ప్లేట్లు మాత్రం 150 ప్లేట్లు తెచ్చాం. 150 ప్లేట్లు అయిపోయినాయి. అంటే 95 మంది నేను కౌంటింగ్ చేశాను. ఒకవేళ అటు ఇటుగా కొంతమంది వెళ్ళారేమో నాకు తెలియదు, మరి వారిని నేను కౌంటింగ్ చేయలేదు. ఇంచుమించు 100 మంది పైబడే ఏంటి ఆ కర్రీస్ మొత్తం అన్నీ సరిపోయినాయి. అండ్ లాస్ట్లో కొంచెం కొంచెం మిగిలినాయి. అండ్ మొన్న ఉపవాస కూడికలకు చాలామందికి అన్నం లేదు. నేను అదే అనుకున్నాను, అన్నం తక్కువ కాకూడదు, అన్నం ఎక్కువైనా ఉండి పాడే ఉండిపోయినా పర్లేదు, తక్కువ కాకూడదు అనుకున్నప్పుడు అందరూ తృప్తిగా భోంచేశారు. మరి చక్కగా సాంబార్ మిగిలింది, కర్రీ మిగిలింది, కొంచెం రైస్ మిగిలింది. ఈరోజు మేము మార్నింగ్ అదే రైస్ తిన్నాం. ఏంటి మరి చాలా అద్భుతకరంగా ఆ మీటింగ్ జరిగింది. మరి వారు చక్కగా మంచి వాక్యాన్ని అందించారు. చాలా ప్రయాసపడ్డారండి, చాలా కష్టపడ్డారు, చాలా తగ్గించుకున్నారు అక్కడ వాళ్ళు. నిజంగా అసలు వాళ్ళకి మనం ఏమీ ఇవ్వలేదండి, ఏమీ అసలు వాళ్ళకి ఏమీ హెల్ప్ చేయలేదు. వాళ్ళే పెట్రోల్ వాళ్ళదే, ఖర్చులు వాళ్ళవే, వ్యాను ప్రతీది, లైటింగు, సౌండ్ సిస్టమ్ అంతా వాళ్ళు తెచ్చుకున్నారు. మరి ఎంత గొప్ప కార్యక్రమము మరి నిన్నటి దినాన జరిగింది. మరి ఫేస్బుక్లో మరి చాలామంది లైవ్ చూశారు, మరి చాలామంది వీడియోస్ చూశారు, ఫొటోస్ చూశారు, వారు చాలా సంతోషిస్తున్నారు. ఇంకో విషయం చెప్పమంటారా, మరి యవనస్తులు కానీ లేకపోతే ఆ వీడియోస్ ఆ ఫొటోస్ తీయలేం. ఎందుకంటే వాళ్ళు నేను 10 నిమిషాలు కనబడకపోతే పాస్టర్ గారు ఏరి, పాస్టర్ గారు ఏరి అంటున్నారు. ఏంటి ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. ఏంటి నేను వాళ్ళ దగ్గరే ఉండాలి, పాస్టర్ గారు మీరు మా దగ్గర ఉండాలండి, మాకు ఏమైనా అబ్జెక్షన్స్ వస్తాయి, మీరు ఉంటే మాకు అబ్జెక్షన్స్ రావండి, ఏంటంటే మీ ఊరు కదా అని చెప్పినప్పుడు లేదండి నేను మీతోనే ఉంటానని నేనే మరి ముందుండి వారికి డైరెక్షన్ చెప్పడం జరిగింది. ఏంటి నేను ముందుకు వెళ్ళిపోతుంటే మరి మన పిల్లలు చిన్న కానీ గిరి అయితే కొంచెం రాలేదు కానీ శివకాశి వీళ్ళే చక్కగా మరి అదంతా ప్రోగ్రామ్ అంతా రికార్డ్ చేశారు. మరి చక్కగా అండి ఆ వీడియోస్ కానీ ఆ ఫొటోస్ కానీ ఉన్నాయంటే అది వాళ్ళు చేసిన కష్టం. ఒకవేళ రేపు పొద్దున్న మనం పెద్దవాళ్ళు అయిపోయి మనం చనిపోయాం అనుకోండి, అవి వీడియోస్ పోతాయా? ఎప్పటికీ అవి అలాగే ఉంటాయి. అంటే 2024లో పలానా నవంబర్ నెలలో పలానా 9వ తారీఖున ఇలాంటి ప్రోగ్రాం జరిగిందా దుమ్ములపేటలో అనేటువంటిది అది ఒక సాక్షిగా ఉంటుందండి. అందుకనే నేను వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి అని చెప్తాను. కాబట్టి ప్రియ, నేను ఏదో లోతైన మర్మాలు చెప్పేస్తాను నా వీడియో పెట్టను, కానీ ఒకవేళ నేను చనిపోయిన తర్వాత అయినా అండ్ ఆ మాటలు ఎవరైనా ఒక్కరైనా విని బలపడతారేమో అనేటువంటి చిన్న ఆశతోనే మరి మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ లేకపోయినా, మరి సరైనటువంటి మైక్లు లేకపోయినా, అండి ఆ ఫోన్ ఒక్కొక్కసారి ఇబ్బంది పడినా మరి చక్కగా మరి వీడియోలు తీయడానికి మరి దేవుడు కృప చూపిస్తున్నాడు. కాబట్టి ఆ ప్రోగ్రామ్ అంతా కూడా నిన్న మరి చిన్న వాళ్ళు చక్కగా వీడియో తీశారు, ఫొటోస్ తీశారు. కాబట్టి నేను వారిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. వారు ఇంకా ఇంకా దేవునిలో ఎదగాలని, ఇంకా దేవునిలో ఇంకా జ్ఞానవంతులుగా ఎదగాలని మీ యొక్క అనుదిన ప్రార్థనలో వారి కొరకు ప్రార్థన చేయండి. నిన్న చూశానండి, చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళంతటి వాళ్ళు ఎవరు చెప్పట్లేదు, వాళ్ళంతటి వాళ్ళు అన్ని పనులు చేసేస్తున్నారు. ఏండి మన కాకినాడలో రాజకుమార్ అయ్య గారు ఉన్నారు కదా, రాజకుమార్ అయ్య గారి చర్చిలో మరి శివకాశి కన్నా చిన్నోడు ఉంటాడండి ఒక అబ్బాయి, సౌండ్ ఆపరేటింగ్ చేస్తాడు. ఎన్నో తరగతి చదువుతున్నాడు అంటే 6వ తరగతి చదువుతున్నాడు.
6వ తరగతి చదివిన అబ్బాయి సౌండ్ ఆపరేటింగ్ చేస్తాడు, ఆ మిక్సర్ దగ్గర కూర్చుంటాడు. అసలు మనకి మిక్సర్ ఎలా పట్టుకోవాలో తెలియదు, మిక్సర్ అందులో ఏ బటన్ ఏంటి దేనికి సంబంధించిందో కూడా మనకు తెలియదు, నాకు తెలియదు. కానీ అబ్బాయి ఏంటి మనసు పెట్టాడు, పాస్టర్ గారి మాట విన్నాడు, చక్కగా మిక్సర్ అంతా ఆపరేటింగ్ చేస్తాడు. ఏంటి నిన్న కూడా నేను చూశాను, చిన్న చిన్న పిల్లలండి అన్ని పనులు వాళ్ళే చేసేస్తున్నారు. ఆ లాస్ట్లో ఆ స్టేజ్ కూడా ఇప్పేశారు, స్టేజ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా తీసేశారు, అది ఎవ్వరు వాళ్ళకి చెప్పలేదు. కాబట్టి ప్రియరా, మరి మన పిల్లలు కూడా మరి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పనులు చేస్తున్నారు. వారందరి కొరకు మనము ప్రార్థన చేయాలి. మరి వారు చక్కగా ముందుకు సాగాలని ప్రార్థన చేయండి. అలాగే ఆ సువార్త బృందం కొరకు మీరు ప్రార్థన చేయండి. ఏంటి నేను పేర్లు చెప్పను కానీ ఆ యొక్క సువార్తలో ఎవరు ఏ పని చేశారో దేవునికి తెలుసు. నేను చేసిన వాళ్ళని అభినందించను, చేయలేని వాళ్ళ మీద బాధపడను. కానీ ఎవరు ఏ పని చేశారో అది చిన్నదైనా పెద్దదైనా దేవుని తెలుసు కాబట్టి వారిని దేవుడు చూస్తూ ఉన్నాడు. తగిన కాలమందు వారికి దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏండి మరి నా జీవితంలో ఎన్నో అద్భుతాలు నేను చూస్తూ ఉన్నాను, ఎన్నో మేలు నేను చూస్తూ ఉన్నాను. ఏండి దీనికి కారణము మరి మనము ఆయన పని చేస్తున్నప్పుడే ఆ యొక్క పనికి తగినటువంటి జీతం లేదా అది ప్రతిఫలం అన్నమాట. అది కేవలము ఒక్కరికి మాత్రమే కాదు, అందరు చేస్తే అందరికీ కూడా ఆ యొక్క ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఎవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ఏంటి ప్రతి ఒక్కరూ ఇందులో పని చేశారు. ఏంటి చక్కగా నడిపించడమే కానివ్వండి, ఆ యొక్క ఆ సౌండ్ సిస్టమ్ మెగాఫోన్ విషయంలో కానివ్వండి, ఏంటి ప్రతి విషయంలో కూడా వాళ్ళు మనల్ని చూసి చాలా సంతోషిస్తున్నారండి. అయ్యో మేమంటే జాబులు చేసుకునే వాళ్ళమండి, మేమంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళం, మాకు అందరికీ వ్యాపారాలు ఉన్నాయి, మీకంటూ ఏమీ లేవు, మరి మీరు ఈ చిన్న సంఘమైనా కూడా ఇంత భారమైన పరిచర్య మీరు చేస్తున్నారని వారు మనల్ని చూసి సంతోషిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? వాళ్ళని చూసి మనం ఆనందిస్తున్నాం. ఏంటి నిజంగా ప్రియ, ఇలా మనము ప్రభు పనిలో, ప్రభు పరిచర్యలో ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరినొకరిని మనం బలపరుచుకుని మనం ముందుకెళ్ళాలి. అలా అంతేగాని ఒకరి మీద ఒకరు ఎలా మాట్లాడి ఎలా మాట్లాడి వెనకకు లాగే ప్రయత్నాలు మనము చేయకూడదు. ఏంటి ఒకరి గురించి ఒకరు మరి జ్ఞాపకం చేసుకుని మరి ఒకరినొకరు బలపరుచుకుంటూ మనము ముందుకు సాగాలి. ఇంకొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ప్రోగ్రాం గురించి నేను ఫేస్బుక్లో, వాట్సాప్లో తప్ప దీన్ని ఎవరికి నేను ఇండివిజువల్గా చెప్పలేదు. ఎందుకో తెలుసా? మన ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు కాబట్టి మీరు కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియరా, మన పరిచర్య మరి ఎవరైనా రకరకాలుగా మాట్లాడవచ్చు, రకరకాలుగా మనల్ని విమర్శించవచ్చు. ఏమండి, ఎందుకంటే మనుషులు కాబట్టి విమర్శిస్తూ ఉంటారు. అండ్ ఒకే కుటుంబంలో పుట్టినవారు ఒకరు ఎదుగుతూ ఉంటే ఒకరు ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమాజం ఇది. కాబట్టి ఈ సమయంలో మరి ఎవరైనా మన పరిచర్య గురించి ఎవరైనా విమర్శించినా అండ్ ఎవరైనా మాట్లాడినా మీరు ఏమి వారితో వాదించవలసిన అవసరం లేదు, ప్రార్థన చేయండి చాలు. అండి అలాగని వారి మాటలకు మీరు కృంగిపోవద్దు.
కాబట్టి ప్రియులారా, ఎవరైనా రకరకాలుగా మాట్లాడతారు, రకరకాలుగా మీరు చేస్తారు, రకరకాలుగా మిమ్మల్ని అలా ఇలా అంటారు. మా ఇంట్లో పరిస్థితుల గురించి మీకు చెప్పొచ్చు. కాబట్టి అవి ఏమీ మీరు పట్టించుకోకూడదు. మీరు చక్కగా మీరు ప్రార్థన చేయండి. సంఘాన్ని మీ సంఘ ఆరాధనకు మీరు అటెండ్ అవ్వండి. చక్కగా దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకుంటారు. కాబట్టి ప్రియులారా, మనము మరి దేవుని యొక్క వాక్యంలో మరి ముందుకు సాగుతూ మరి పరిచర్యలో మనం ముందుకు సాగుతూ ముందుకు కొనసాగుదాము. దేవుడు మనకిచ్చినటువంటి పరిస్థితిని బట్టే మనం ముందుకు వెళ్దాం ప్రియులారా. కాబట్టి ఈ మాటలన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. ఆ క్రీస్తు రాయబారుడు, ఆ యొక్క వారు సువార్తికులు అందరి కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.